ఒక్క టీఎంసీ అంటే 10,000 ఎకరాలు, 40,000 పుట్లు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుని నీటి జాగ్రత్తగా వాడుకోవాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సూచించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పొట్టెంపాడు గ్రామంలోని వాగు కాలువలో జరుగుతున్న పూడికతీత పనులను టీడీపీ మండల అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, టీడీపీ నాయకులు పార్లపల్లి శ్రీనివాసరెడ్డి తదితరులతో కలిసి ఎమ్మెల్యే సోమిరెడ్డి పరిశీలించారు. కాలువ పూడికతీత ఆయకట్టు వివరాలను ఇరిగేషన్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గడిచిన 5 సంవత్సరాలలో కనీసం పార మట్టి తీయకుండా కోట్ల రూపాయల నిధులు దోచేశారని చెప్పారు. రెండవ పంటకు నీటి ఇస్తున్న సందర్భంగా కోట్ల రూపాయల ఖర్చుతో కాలువలు పూడిక తీస్తున్నామని చెప్పారు. రైతులు నీరు వృధా చేయకుండా జాగ్రత్తగా వాడుకుని పంటలు పండించుకోవాలని సోమిరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కొత్తపల్లి రమేష్ కుమార్, విష్ణువర్ధన్ రావు, అక్కయ్య గారి ఏడుకొండలు, విజిల్ రెడ్డి, శ్యామ్ రెడ్డి, అల్లిముత్తు తదితరులు పాల్గొన్నారు.
ఆల్మోస్ట్ 3,60,000 ఎకరాల నుంచి 4 లక్షల ఎకరాలు పంట పండే అవకాశం ఉంది. మనం ఇప్పుడు అయితే నీళ్లు జాగ్రత్తగా వాడాలని ఇంతకు ముందు కూడా నేను అదే చెప్పా. లాస్ట్ టైం ఏం చేసినారు, ఈ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కాలువల మరమ్మతులు చేయకుండా ఎఫ్డిఆర్ నుంచి O&M నుంచి రెగ్యులర్ ఫండ్స్ నుంచి అన్నిట్లో డబ్బులు తినేసేసి 5 సంవత్సరాలు కాలువలు జోలికి ఏమైంది, సెకండ్ క్రాప్ 1,05,000 ఎకరాలకి 40 టీఎంసీలు కాజేశారు. 40 టీఎంసీ అంటే 30 టీఎంసీలు వృధా చేసినాం. ఇప్పుడు మనం జాగ్రత్తగా వాడుకోమంటున్నాం, కాలువలన్నీ మరమ్మతులు చేస్తున్నాం. మొన్న ఫస్ట్ క్రాప్ చేయించాం, ఇప్పుడు చేయించాం. ఇప్పుడు చూడండి ఇక్కడ పొట్టెంపాడు పని జరుగుతుంది. ఇప్పుడు నేను అక్కడికి ఆమ్లూరు దగ్గరికి పోయిచ్చాను, అక్కడికి పని జరుగుతుంది. ఎదగాలి జరిగింది, ఇంకా పాళెం ఎదగాలి, ఎన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మన టైంలో, మా టైంలో మేము చూడలే, కాలువలో పార పెట్టకుండా, మిషన్ బకెట్ పెట్టకుండా ఆఫీస్లో కూర్చొని బిల్లులు చేసే వాళ్ళని నేను చూడలే. అందుకని ఇప్పుడు రైతులకు కూడా నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా పండించుకోండి, నీళ్లు వృధా చేయబాకండి. ఒక టీఎంసీ అంటే 10,000 ఎకరాలు, 10,000 ఎకరాలు అంటే 40,000 పుట్లు. దాంట్లో రైతు కూలీలు అందరూ దాని మీద ఆధారపడతాం. కానీ నీటిని పొదుపు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తానే ఉండా. మ్యాక్సిమం లాస్ట్ ఫస్ట్ క్రాపు ఇప్పుడు కలిసి వీలైనంత వరకు కాలువలు మరమ్మతు చేసేసేస్తాను. అందరూ కూడా జాగ్రత్తగా ఇంజనీర్లు, లస్కర్లు, నీటి సంఘాల water use association, distributary committee, project committee వీళ్ళందరూ సమన్వయం చేసుకొని జాగ్రత్త చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను 11 నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. 40 ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని 1400 మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.